ఓం యతేమాం వాచం కళ్యాణీం మావదాని జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చ అర్యాయ చ స్వాయ చ అరణాయ చ. యజుర్వేదము. పరమేశ్వరుడు ఇట్లు ఉపదేశించుచున్నాడు. ఓ మానవులారా, నేను ఎట్లాగైతే ఈ సమస్త మానవుల కొరకు సంసార సుఖమును ముక్తి జ్ఞానమును ప్రసాదించునట్టి కళ్యాణప్రదమగు ఋగ్వేదాది చతుర్వేదవాణిని ఉపదేశించుచున్నానో అటులనే మీరును ఈ చతుర్వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేసి అందరికీ ఉపదేశించండి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అతిశూద్రకులకును వారి సేవకులకును అన్ని వర్ణముల స్త్రీలకును అనగా మానవులు అందరికీ ఈ నాలుగు వేదాలను ప్రతిపా ప్రసాదించి తిని. అనగా మానవులందరూ కుల, మత, ప్రాంత, వర్ణ, వర్గాది భేదాలు లేకుండా వేదాలను చదువుచు, చదివించుచు, వినుచు, వినిపించుచు జ్ఞాన విజ్ఞానాలను వృద్ధిపరచుకుంటూ సదా దుఃఖాల నుండి దూరులై అమృత ఆనందాన్ని పొందుదురుగాక.